దోస్తులు నమస్తే. మనమైతే ఈరోజు చిన్న దావత్ చేసుకుంటాం. ముఖ్యంగా నేనైతే కళ్ళుతోటి కుండల చికెన్ వండుతున్నాం. అమ్మ అన్ని రెడీ చేస్తున్నాం చూడుర్రి. ఇక సుడూరు మా మొత్తం ఐటమ్స్ అన్ని రెడీ చేసినాం. బగారా బిగారా అన్ని, కుండ, కట్టెల పొయ్యి అన్ని రెడీ చేసినాం. Let's go on. మామ ఇగో మంద అయితే ఇగో ఏం చేస్తున్నాం అంటే కట్టెల పొయ్యి రెడీ చేస్తున్నాం. మామ చికెన్ మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ వేసినాం. ఇగో జీడిపప్పు కూడా వేస్తున్నాం, దాల్చిన చెక్క అన్నీ వేస్తున్నాం, పుదీనా వేస్తున్నాం, అన్నీ మిక్స్ చేసుకుంటున్నాం. Okay done.
On చేసిన.
మమ్మ అన్ని మిక్స్ చేసుకున్నాం. Let's go కుండలేద్దాం. మమ్మ రెడీ, కుండలు వేస్తున్నాం చికెన్. ఆఫ్ చెప్పాలి మమ్మ కొంచెం మంటకు పెట్టుకున్నాం, ఇగో మూత పెట్టాలి.
రెడీ. దోస్తులు కళ్ళు పోతున్నాం.
దోస్తులు కళ్ళు పోతుండు
చెప్పు.
మామ కళ్ళు పోతున్నా.
మామ, కళ్ళు పోతుండు, కుండల కళ్ళు పోతుండు మామ, కళ్ళు పోసిండు. ఇప్పుడు కలుపుకోవాలి.
కిరాక్ మమ్మ కిరాక్. కళ్ళు పోసిన మిగతా కళ్ళు తల్లి లొల్లి ఒకేలాగా ఉంటుంది చూద్దాం. ఓకే అరే మామ ఫైనల్గా అయిపోయింది కళ్ళు కుండలో చికెన్.
త్రీ.
ఇగో ఇప్పుడే కొత్తిమీర పుదీనా వేసిన. కిరాక్ మమ్మ ఇల్లది. ఆహా మమ్మ సుడూరు మామ ఎట్లుంది కిరాక్. ఇటు. ఓకే మామ, ఫుల్ లైక్ subscribe. మామ పిచ్చ కామెడీ మామ ఎక్కువ. రైట్.